అందరికీ నమస్కారం ఈరోజు కడప నగరంలో మహాత్మా జ్యోతిరావు పూల వర్గీళ్ళందరూ మహనీయులు నిన్నవతి వర్గాల మషాద్ జ్యోతి అడుగు బలహీన వర్గాల ఆషాద్ జ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్సంతిని బీర్ నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ యువత కానీ విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరూ ఇంటి ఘనంగా నిర్వహిస్తున్నారు అంటే బడుగు బలహీన వర్గాల వారికి విద్యను అందించడంలో కానీ అలాగే హక్కులు కోసం ప్రభుత్వాలతో అట్ల వన్ల ఉందో బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్ల పైన కానీ వారికి వాటి కోసం ఎంతో శ్రమించి తన జీవితాన్ని అంది సత్యోధ సంస్థను స్థాపించి చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరికి చదువు ఎంత ప్రాముఖ్యత అవసరం చదువును ఉచితంగా బోధించి మన బాణితత్వానికి గీతం పాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారికి నూట ముప్పై ఐదవ వర్తంతి కార్యక్రమం పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో పాతప్రెష్ణ సర్కిల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది గులాంగిరి అనే బుక్కు రాసి మన పడుకు పలిగిన వర్గాలు ఎలా బతకాలో ఎలా బాణితత్వానికి వదగాలో తో పోటీ పడి మన పడుగు పలిగిన వర్గాలు అభివృద్ధి చెందేందుకు వృద్ధి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ జీపీ సంక్షేమలు కూడం రెడ్డి బాబు